Telangana green energy పాలసీ రెండు వేల ఇరవై ఐదుని ప్రజాప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీనిలో భాగంగా రెండు వేల ముప్పై నాటికి లక్ష తొంభై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడితో ఇరవై వేల మెగావాట్ల పునర్వినియోగ శక్తి ఉత్పత్తి, లక్ష పద్నాలుగు వేల మందికి ఉపాధి అవకాశాల కల్పన లక్ష్యంగా ముందుకు వెళ్తా ఉన్నాం. ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళా సంఘాల ద్వారా రెండు మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్ ఉత్పత్తికి ప్రణాళికలు సిద్ధం చేశాం. ఇందిరా సౌర గిరి జల వికాసం పథకం కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం కింద మన జిల్లాలోనే ఐదు వందల యాభై మంది లబ్ధిదారులు ఎంపిక చేసి సోలార్ పంప్ సెట్లను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మోడల్ సోలార్ విలేజ్ స్కీమ్ లో భాగంగా పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కుటుంబాలు రెండు kilowatt roof top solar plant, నాలుగు వేల మూడు వందల డెబ్బై ఒక్క వ్యవసాయ కరెంటు సర్వీసులకి ఏడు పాయింట్ ఐదు కిలోవాట్ సోలార్ ప్లాంట్ ఉచితంగా అందిస్తున్నాం. బోనకల్ మండలంలోని ఇరవై రెండు గ్రామాలన్నీ ఈ కార్యక్రమం కింద ఎంపిక చేయటం వల్ల మోడల్ సోలార్ మండలంగా బోనకల్ మండలం.